Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా నిలువులోని మొదటి ప్రశ్న, సుభద్రార్జునుల సుతుడు అభిమన్యు. ఎనిమిది అడ్డము, పుణ్యం కోసం రాసే కోటి రామకోటి. ఆరు అడ్డము, వైద్యుడు భిషక్కు. రెండు నిలువు, ఆసక్తి అనురక్తి మక్కువ. మూడు నిలువు, కావలి పహరా. పహారా అని కూడా అనవచ్చు. రెండు అడ్డము, పెరుగుతో కలిసిన తేనె పెళ్లిలో వధూవరులకిచ్చే వస్త్రాలు మధుపర్కం. మధుపర్కం. పహారా అని కూడా అనవచ్చు, లేదా పహరా, పహరా లేదా పహారా. తొమ్మిది అడ్డము, ఇత్యాది వగైరా. పదకొండు అడ్డము, పుట్టుక సంబంధమైన జన్యు. ఎనిమిది నిలువు, తన సార్వభౌమత్వం నిరూపణకై రాజు చేసే యజ్ఞం రాజసూయం. రాజసూయ అని రాజసూయ లేదా రాజసూయం. పదిహేడు అడ్డము, బంధనం అదుపు యంత్రణ. పదమూడు నిలువు, వాడుకలో విపంచి వీణ. పద్దెనిమిది నిలువు, మూడింటి సమానం త్రయం.
త్రయం. పదమూడు అడ్డము. తన తదనంతర ఆస్తులు ఎవరికి చెందాలో రాసే పత్రం వీలునామా. పద్నాలుగు నిలువు. దున్నే సాధనం బలరాముడి ఆయుధం నాగలి. పదిహేను నిలువు. చంద్రుడితో మన బంధుత్వపు వరుస మామ. పంతొమ్మిది అడ్డము. హెచ్చరిక గమనిక. ఇరవై రెండు అడ్డము. దయ కరుణ జాలి. ఇరవై రెండు నిలువు. క్రమ పద్ధతిలో రాసిన పట్టిక జాబితా. ఇరవై నాలుగు అడ్డము. శిబిరంలోని చక్రవర్తి శిబి. శిబి చక్రవర్తి అని. ముప్పై రెండు అడ్డము. ఏనుగును అదుపు చేసే ఆయుధం అంకుశం. ఇరవై ఏడు నిలువు. తంబాకులో కటారి బాకు. బాకు అంటే కటారి అని, కత్తి అని. ముప్పై మూడు నిలువు. పునాది తవ్వేప్పుడు చేసే స్థాపన శంకుస్థాపన. శంకుస్థాపన. ముప్పై ఐదు అడ్డము. కన్యా అవివాహిత కుమారి. ఇరవై ఎనిమిది అడ్డము. తనఖా కుదువ తాకట్టు. ఇరవై తొమ్మిది నిలువు. కొలువు కూటం సంగీత కళా ప్రదర్శన కచేరీ. ఇరవై ఐదు నిలువు. పెనంపై కాల్చే అప్పచ్చి అట్టు.
ఇరవై ఐదు అడ్డము. డాష్ తొక్కనేల కాలు కడగనేల అడుసు తొక్కనేల కాలు కడగనేల అడుసు. ఇరవై నిలువు. గడచిన సంవత్సరం నిరుడు. ఇరవై ఆరు నిలువు. క్రీస్తు బోధ మంచి వార్త సువార్త. ముప్పై నాలుగు అడ్డము. పెనిమిటి భర్త. ముప్పై నాలుగు నిలువు. విక్రమార్కుని తమ్ముడు మంత్రి భట్టి. ముప్పై ఒకటి నిలువు. ముప్పై ఆరు అడ్డము చూద్దాము. ముప్పై ఆరు అడ్డము. గరుత్మంతుని తల్లి కద్రువ సవతి వినత వినత. ముప్పై ఒకటి నిలువు. కవిత్రయంలో ఒకరు తిక్కన తిక్కన. ఇరవై ఒకటి నిలువు. పేరు లేనిది ఉంగరపు వ్రేలు అనామిక అనామిక. ముప్పై అడ్డము. వసంతోత్సవం వాసంతిక వాసంతిక అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇరవై మూడు అడ్డము. ధనాగారం బొక్కసం ఖజానా ఖజానా. పన్నెండు అడ్డము. దుడ్డు ఇందులోనే పరమాత్మ ఉన్నాడట పైసా పైసాయే పరమాత్మ అంటాం కదా, పైసా. ఏడు నిలువు. ఏడు అడ్డము చూద్దాము. ఏడు అడ్డము. అల్లిక తీగ ప్రాకు అల్లు.
అల్లు. ఇదా ఫ్రెండ్స్ అల్లు. ఏడు నిలువు ప్రియునికై నిరీక్షించే కావ్యనాయిక అభిసారిక. అభిసారిక. పదహారు అడ్డము ఉపశాఖ రెమ్మ రివట. పది అడ్డము కర్రను తినే పురుగులు చెద. పది నిలువు స్వేదం చెమట. నాలుగు నిలువు వాన తుంపర తుంపర జల్లు. నాలుగు అడ్డము పడిసెం జలుబు. ఐదు నిలువు పంకము బురద. ముప్పై రెండు నిలువు కాలిమువ్వ అందే. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.